హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ Ramya. Welcome back to our channel Ramya's Versatile Creations. ఇవాళ మనం చేసుకుంటున్న రెసిపీ sorakaya vadalu, గారెలు కూడా అంటారు. సోరకాయ అనగానే ఫస్ట్ ఎక్స్ప్రెషన్ చేంజ్ అవుతుంది, నాది కూడా అట్లనే ఉండే. కాకపోతే ఈ sorakaya vadalu చేసుకున్నప్పటి నుంచి స్పెషల్గా దానికోసమే తెచ్చుకొని మరి చేసుకుంటున్నాం. మీరు ట్రై చేయండి. ముందుగా 5 కప్స్ వరకు రైస్ కప్తో మెజర్మెంట్ చెప్తున్నానండి. 5 కప్స్ వరకు తురిమి పెట్టుకున్న సోరకాయ తీసుకోండి. 1 కప్ ఉల్లి ఆకు, 1 కప్ కరివేపాకు కట్ చేసుకొని పెట్టుకున్నది, హాఫ్ కప్ మిర్చి, 1.5 కప్ ఉల్లి తరిగి పెట్టుకున్నది, చిన్నగా తరిగి పెట్టుకోండి. 1.5 టీ స్పూన్ జీలకర్ర, ఒక 1 టీ స్పూన్ అల్లం చిన్నగా తరిమి పెట్టుకున్నది, 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసి అంతటా బాగా స్ప్రెడ్ అయ్యేలా కలపండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం బియ్యం పిండి వేసి కలుపుకుంటాం. ఇప్పుడు 3 కప్పుల బియ్యం పిండి తీసుకోండి. మనం వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ సోరకాయలో ఉన్న చెమ అదే తడి సరిపోతుంది. ఇన్ కేస్ మీకు కలుపుకున్న తర్వాత గట్టిగా అనిపిస్తే లైట్గా వాటర్ వేసుకోండి. లేదు మెత్తగా అయ్యింది అని అనుకుంటే ఇంకొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోండి. ఇలా ముద్ద అవ్వాలి. చపాతీ పిండి కంటే కొంచెం ఎక్కువనే సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయినాక ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యేంతలోపు మనం ఒక పేపర్ పైన ఆయిల్ ఆర్ వాటర్ స్ప్రెడ్ చేసుకొని, ఒక పూరి చేసుకునే ముద్ద ఉంటుంది కదా, దానంతా పిండి తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని హోల్ పెట్టుకోండి. ఇలా ఇవన్నీ చేసుకునే లోపు మనకి ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని చిన్నగా పెట్టుకోండి. లో ఫ్లేమ్లో మాత్రమే మనం ఈ వడలు వేసుకోవాలి. ఎందుకు అనంటే లో ఫ్లేమ్ ముందు వేసినవి అనేవి హై ఫ్లేమ్లో పెడితే ముందు వేసినవి మాడతాయి, లాస్ట్లో వేసినవి తొందరగా కావు. సో లో ఫ్లేమ్లో అన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేయండి. హై ఫ్లేమ్లో కూడా చేయొద్దండి, తొందరగా మాడిపోతుంది, లోపల పచ్చి ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోండి. వేసిన వెంటనే ఫ్లిప్ చేయకండి. ఒక 2 to 5 minutes పాటు అట్లనే ఉంచిన తర్వాత ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకోండి. ఇలా మనకి కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్లిప్ చేస్తూనే ఉండాలా 2 సైడ్స్. చూడండి, ఇలా వచ్చేంత వరకు ఫ్లిప్ చేసుకుంటూనే ఉండండి. నెక్స్ట్ ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి.
చూడండి ఎంత బాగా కుదిరాయో. మేము వీటిని మటన్ కర్రీతో తీసుకుంటున్నాము. మీరు ఇంట్లో ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.